Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. అందరూ బాగున్నారా? మీరు, మీ పిల్లలు, మీ కుటుంబము సంతోషకరంగా, సమాధానకరంగా, ఆరోగ్యంగా మంచిగా ఉన్నారా? మీరు అలా మంచిగా ఉండాలంటూ హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాను. దేవుని సన్నిధిలో మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. దేశం కోసం, సంఘం కోసం, గ్రామం కోసం ప్రార్థిస్తాం. మంచిది, కొద్ది నిమిషాలు మనం దేవుని వర్తమానం విందాం రండి. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 26:1వ వచనం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము 3 వచనం నుంచి చదువుకుందాం. ఉజ్జియా ఏలనారంభించినప్పుడు 16 ఏండ్ల వాడై యెరూషలేములో 52 సంవత్సరములు ఏలెను. అతని తల్లి యెరూషలేము కాపరస్తురాలు, ఆమె పేరు యొకెల్యా. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములలో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లింపచేసెను. ఇంకా చూడండి, 16వ వచనము మనం చూస్తాం. అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనసున గర్వించి చెడిపోయెను. అతడు ధూపపీఠము మీద ధూపము వేయుటకై యెహోవా మందిరములో ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద ద్రోహము చేయగా, యాజకుడైన అజర్యాయు అతనితో కూడా ధైర్యవంతులైన యెహోవా యాజకులు 80 మందియు అతని వెంబడి లోపలికి పోయిరి. వారు రాజైన ఉజ్జియాను ఎదిరించి, ఉజ్జియా యెహోవా ధూపము వేయుటకై ప్రతిష్ఠించబడిన అహరోను సంతతి వారైన యాజకుల పనియే గాని నీ పని కాదు. పరిశుద్ధ స్థలములో నుండి బయటికి పొమ్ము, నీవు ద్రోహము చేసినావు. దేవుడైన యెహోవా సన్నిధిని ఇది నీకు ఘనత కలగజేయదని చెప్పగా, ఉజ్జియా ధూపము వేయుటకు ధూపార్తి చేత పట్టుకుని రౌద్రుడై యాజకుల మీద కోపము చూపెను. యెహోవా మందిరములో ధూపపీఠము ప్రక్క నతడు ఉండగా యాజకులు చూచుచునే ఉన్నప్పుడు అతని నొసట కుష్ఠరోగము కలిగెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సంఘమా, మనము ఈ అధ్యాయము చూస్తూ ఉన్నప్పుడు ఉజ్జియా ఏలనారంభించినప్పుడు 16 ఏళ్ల వాడై చిన్న వయసులోనే రాజు అయిపోయాడు. యెరూషలేములో 52 సంవత్సరములు ఏలెను. 52 సంవత్సరాలు ఆయన రాజుగా నిలబడ్డాడు. గమనించండి, అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్యంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిలింపజేసెను. దేవుని ఆశ్రయించినంత కాలము, దేవుడే నాకు ఆశ్రయదుర్గము అని ఆయన సన్నిధిలో ఉన్నంత కాలము దేవుడు అతన్ని వర్ధిలింప చేస్తా వచ్చాడు. అతడు యథార్థంగా ఉన్నంత కాలము దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. అందుకే ఆ మాట మనకు తెలియజేస్తా ఉంది. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్యంతటి ప్రకారం యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములో అతడు దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించిన కాలము దేవుడు అతన్ని వర్ధింపజేస్తూ వచ్చాడు. జెకర్యా అనే మంచి సేవకుడు ఆ దినాలలో ఉన్నాడు. చక్కగా ఆ సేవకునికి మంచిగా లోబడుతూ చెప్పిన ప్రకారంగా ఫాలో అవుతున్నాడు ఈ రాజు. గమనించండి, మంచిగా నడుస్తా ఉన్నాడు, మంచిగా ఫాలో అవుతున్నాడు. అయితే ఈ ఉజ్జియా చూడండి, 26లో, రెండవ దినవృత్తాంత గ్రంథం 26లో 16 వచనము. అయితే అతడు స్థిరపడిన తర్వాత అతడు మనసున గర్వించి చెడిపోయాడు. స్థిరపడిన తర్వాత, కుటుంబం మంచిగా దీవించబడిన తర్వాత మనసున హృదయమున గర్వించాడు. ఈ దినాన చాలా మంది పతనమవుతా ఉన్నారు, నష్టపోతా ఉన్నారు. దేవుడు నమ్ముకున్నటువంటి వారితో సహా, దేవుడు నమ్ముకున్నటువంటి ప్రత్యేకించినటువంటి వారితో సహా. ఏంటి కారణం అంటే మనసున గర్వించి చెడిపోతూ ఉన్నాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను దేవుడు ఎంతగా ఆశ్రయించినా, ఉద్యోగం ఇచ్చినా, మంచి బంగ్లా ఇచ్చినా, కారు ఇచ్చినా, తోటనిచ్చినా, మంచి ఐశ్వర్యం ఇచ్చినా, నీకు మంచి పలుకుబడి ఇచ్చినా, దాన్ని బట్టి నువ్వు గర్వించవద్దు, నాకేంటి అనొద్దు. ఇచ్చినవంటి దేవుడు గొప్ప దేవుడు కనుక ప్రభును బట్టి నువ్వు స్తుతిస్తూ తగ్గించుకోవాలి. చాలా మంది స్థిరపడిన తర్వాతే, పెళ్ళైన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత, ఉద్యోగం వచ్చిన తర్వాత గర్విస్తూ ఉన్నారు. నాకేంటి, నా కాళ్ళు నిలబడినానేంటి, ఇంకా మా అమ్మతో పనేంటి, మా నాన్నతో పనేంటి, చిన్న పెద్ద లేకోకుండా గర్విస్తూ ఈ దినాలు చాలా మంది తిరుగుతూ ఉన్నారు. జాగ్రత్త సుమా, గర్వము నాశనానికి దారితీస్తుందంటూ వాక్యం తెలియజేస్తూ ఉంది. నాశనానికి ముందు గర్వము వస్తుంది. సాతాను కూడా గర్వము వచ్చినాకనే పడిపోయాడు. దేవుడు పాతాళానికి తొక్కాడు. నువ్వు ఎక్కడికి పోతున్నావు తెలుసా నీకు? పాతాళానికా పరలోకానికా? ఆలోచించాలి. అందుకే పెద్ద డేంజర్ ఇది గర్వం. చక్కగా తగ్గించుకొని పెద్దలను గౌరవించి నీ భర్తను మంచి గౌరవించాలి. సహోదరి, మీ తల్లిదండ్రులను గౌరవించాలి. సహోదరుడా, నీ భార్యను ప్రేమించాలి. మీ తల్లిదండ్రులను గౌరవించాలి. ఈ దినాన చాలా మంది తల్లిదండ్రులను ప్రేమించుకోకుండా ఎక్కడెక్కడో వదిలేస్తూ ఉన్నారు. అనాథాశ్రయంలో అంటూ కొంతమంది పాపం బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో మేము మంచిగా ఉండండోళ్ళమయ్యా, నా కొడుకు పలానా చోట ఉన్నాడు, మంచి జాబ్ చేస్తున్నాడు, మమ్మల్ని పట్టించుకోలేదు అంటూ చేతులు చాస్తూ ఆ కలిగింది వాళ్ళు వీళ్ళు పెడితే తింటూ జీవిస్తున్నారు. బ్రదర్, సహోదరుడా, అయ్యా, అమ్మా, తల్లిదండ్రులను నిర్దాక్షిణ్యంగా అలాగ వదిలేస్తే నీకు పిల్లలు ఉన్నారుగా.
నీకు పిల్లలు ఉన్నారుగా, వాళ్ళు పెద్దవాళ్ళు అవుతారుగా. ఏ విత్తనం విత్తుతావో అదే పంట కోసుకుంటావుగా. నీ పిల్లలు చూస్తున్నారు, జేజిని అబ్బను మీరు ఎలా చూస్తున్నారో అదే మీకు చేస్తారు వాళ్ళు. వాళ్ళు చూడకపోయినా దేవుడు చూస్తూ ఉన్నాడు, అదే ప్రతిఫలం ఇస్తాడు దేవుడు. జాగ్రత్త, దేవుడు విక్రయించబడడు. నువ్వు ఆకాశం వైపు ఎంగిలి మూస్తే అది వచ్చి నీ మీదే పడుతుంది. జాగ్రత్త, గర్వించవద్దు. ఒక సేవకుడు నీ కోసం ప్రార్థన చేశాడు, ఉపవాసాలు ఉన్నాడు. మీ ఆత్మీయ తండ్రి ఈ స్థితిలో నువ్వు ఉన్నావంటే దేవుని కృప, రెండవది ఆయన ప్రార్థన. కృతజ్ఞత కలిగి ఉండాలి, గర్వించవద్దు. గర్వం నాశనానికి దారితీస్తుంది, పతనానికి దారితీస్తుంది. అర్థమవుతుందా? తను తాను తగ్గించుకున్నవంటి వాడు హెచ్చించబడుతాడు. గమనించండి, మనం చూస్తున్నట్టయితే ఉజ్జియా గర్వించి చెడిపోయాడంట. రెండవదిగా బలిపీఠం దగ్గర ధూపం వేయడానికి ఈయన సిద్ధపడి మందిరంలోకి వస్తూ ఉంటే అక్కడ కొంతమంది సేవకులందరూ, అయ్యా నువ్వు చేసేది ఈ పని నీ పని కాదయ్యా, అది ఈ పని నీ పని కాదయ్యా, ఇది లేవీల పని, ఇది నువ్వు చేయవద్దయ్యా, నీకు దేవుడు రాజ్యం ఇచ్చాడు, దాన్ని ఏలు. మందిరంలో కాదయ్యా, మందిరంలో పని చేయాల్సింది బలిపీఠం దగ్గర ధూపం వేయాల్సింది, బలిపీఠం ఎక్కవలసింది లేవీలు వంశమయ్యా. ఇది నెల చాలా మంది సంఘ పెద్దలమంటూ బలిపీఠం ఎక్కుతున్నారు, సంఘ పెద్దలమంటూ పెత్తనం చేస్తూ ఉన్నారు. మందిరానికి మేము ఇంత ఖర్చు పెట్టామంటూ వాళ్ళే చలామణి అవుతున్నారు, సేవకులను ప్రక్కన పెట్టేస్తున్నారు. జాగ్రత్త సుమా, నువ్వు పతనమవుతావు, జాగ్రత్త. మీ కుటుంబం అభివృద్ధి కాదు, జాగ్రత్త. మీ వంశము వర్ధిల్లదు, జాగ్రత్త. చాలామంది సేవకులను కొంతమంది నిందలేస్తున్నారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు దేవుని నమ్ముకున్న బిడ్డవు, మీ ఆత్మీయ తండ్రి నీ కోసం ప్రార్థన చేసాడు. నీ మాటలు కొద్దిగా ఉండాలి. మీ ఆత్మీయ తండ్రిని తిట్టినట్లయితే, అలా చేస్తే అది దేవుడు తిట్టినట్టు కదా? ఆలోచించు.
నాకంటూ ఒక ఆత్మీయ తండ్రి ఉన్నాడు. మా అయ్యగారిని మేము ఎప్పుడు అలా మాట్లాడలేదు, ఆయన సంతోషపెడుతూ వచ్చాం. అందుకే దేవుని మహాకృప, ఆయన ప్రేమ, ఆయన దయ మమ్మల్ని దేవుడు ఈ స్థితిలో ఉంచాడు. సహోదరి సహోదరుడా, ఎప్పుడూ గర్వపడవద్దు. వారు ఎంత చెప్పినా, సేవకులు ఎంత చెప్పినా, లేవీలు ఎంత చెప్పినా, యాజకులు చెప్పినా, ఉజ్జియా ఇనలా. గర్వించి చెడిపోయి మీరు నాకు చెప్పేటోళ్ళ అంటూ దాన్ని బలిపీఠం ఎక్కి ధూపం వేయడానికి ఇష్టపడ్డాడు. వారు చేసేది ఏం లేక చూస్తూ ఉంటే, వాళ్ళు చూస్తూ ఉన్నా కానీ అతని నొసట కుష్ఠరోగము వచ్చేసింది. గమనించండి, స్థిరపడిన తర్వాత, అభివృద్ధి అయిన తర్వాత కొంతమంది దేవుని వదిలేస్తారు, మందిరాన్ని వదిలేస్తారు, సంఘాన్ని వదిలేస్తారు. అది నీకు మంచిది కాదు బిడ్డ, మంచిది కాదు. కనుక నాకేంటి జాబ్ వచ్చింది, నాకేంటి పెళ్ళి అయిపోయింది, నాకేంటి వివాహం అయింది, పిల్లలు పుట్టారు అని వదిలేయవద్దు. చక్కగా నమ్మకంగా జీవించు. నమ్మకమైన వంటి వానికి దేవుని దేవుడు మెండుగా ఉన్నాడు. గర్వించవద్దు. అర్థమవుతుందా? హన్నా అక్కడ యాజకుడు వంటి దైవజనుడు ముత్తురాలకు వచ్చినావా, పనికి మాలదానా అంటే అలా అన్నదయ్యా, నా ఈలిన వాడా అని తగ్గించుకుంది. అందుకే దేవుడు ఆమెను హెచ్చించి గర్భఫలం ఇచ్చాడు, కుమారుని ఇచ్చాడు. కుమారుని ఇచ్చిన తర్వాత మొక్కుబడి చేసుకున్న ప్రకారంగా కుమారుని దేవునికి సమర్పించింది. కుమారుడు పుట్టిన తర్వాత మందిరాన్ని వదిలేసి వెళ్ళిపోలేదు. అందుకే దేవుడు ఆశ్రయించాడు, మొక్కుబడి చెల్లించుకుంది. మరి నీవు, కొంతమంది చెప్తా ఉంటాడు, మేము అలా చేస్తాం, ఇలా చేస్తాం, అటుంటాం, ఇటుంటాం అని. నీ మాటలు జాగ్రత్తగా మాట్లాడాలి. ఊరుకునే నువ్వు నోరుంది కదని చెప్పేసి మొక్కుబడి చేసుకోవడం కాదు.
ఒకవేళ అలా చేసుకుంటే, నువ్వు చేయకపోతే అది నీకు పాపమగును. పాపం మగును గనక నువ్వు ప్రార్థన చేసి దేవుడు వింటాడా? వినడు. జాగ్రత్త. గనక దేవునికి మహిమకరముగా నువ్వు తగ్గించుకోవాలి అన్ని దాంట్లో కూడా. అప్పుడే నీకు దీవెన. ఉజ్జియా గర్వించి చెడిపోయి కుష్ఠరోగం తెచ్చుకొని చివరికి చనిపోయాడు. దేవునితో పెట్టుకోవద్దు, జాగ్రత్త. సేవకులు ఏం చేస్తారండి? ఏం చేయలేరు. పైన ఆయన ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు. కనుక తగ్గించుకొని నీ కుటుంబం కాపాడుకొని ముందుకెళ్ళు. ఒక మాట అంటాడు దేవుడు, అబ్రహామా, నిన్ను ఆశ్రయించినటువంటి వారిని నేను ఆశ్రయిస్తా, నిన్ను దీవించిన వంటి వారిని నేను దీవిస్తాను, నేను శపించిన వంటి వారిని నేను శపిస్తా. కనుక దేవునికి మహిమకరంగా నువ్వు బ్రతుకు. నీవు నీ కుటుంబం సంతోషంగా ఉండాలి. మీ ఆత్మీయ తండ్రికి లోబడు, సంఘానికి నమ్మకంగా ఉండు. సంఘంలో ఏది కొరత ఉన్నాయో అది చక్కగా మంచిగా దేవుడు నీకు ఇస్తున్నాడు కదా, దీవిస్తున్నాడు కదా. సంఘంలో మంచిగా క్రమంలో ఉండి మంచిగా దేవునికి లోబడి సేవకునికి లోబడి మంచిగా సంఘంలో ఏ కొరత ఉన్నాయో కొరతలు తీర్చడానికి ఒక పాత్రగా నువ్వు నిలబడు. దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. తగ్గించుకొని నీవు నీ పిల్లలతో సంతోషముతో దినసంలో ఉండి చక్కగా క్రమ ప్రకారముగా చర్చికి వెళ్తా మంచిగా ఉంటే నిన్ను ఆశించుకోకుండా ఆయన వదులుతాడా? ఆలోచించు. కనుక నీ జీవితంలో ఎప్పుడూ గర్వము అహంకారము రానివద్దు. ఇది చాలా డేంజరస్, డేంజరస్. కుటుంబాన్ని చీల్చిపడేస్తుంది. చివరికి నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. దేవుని సన్నిధికి రాక, మందిరానికి పోక, చివరికి సహవాసం లేక భ్రష్టతలోకి వెళ్ళిపోతారు. చివరికి చనిపోతే పరలోకం లేదు. చూడండి ఎంత ప్రమాదకరమైనటువంటి జీవితము అది.
ఈ ప్రమాదంలో నువ్వు పడవద్దు. గర్భం అనే ప్రమాదంలోకి నువ్వు వెళ్ళిపోవద్దు. అది నిన్ను నరకానికి తీసుకెళ్తుంది. జాగ్రత్త. ప్రియ సహోదరి, సహోదరుడా, సంఘమా, ఆలోచించు. మీ ఆత్మీయ తండ్రికి మీరు మంచిగా లోబడి, దేవునికి లోబడి, చక్కగా పని చేసుకుంటూ, మీ పిల్లలు మంచిగా కంటూ, మంచిగా మీరు దేవుని సన్నిధిలో అభివృద్ధి అవుతూ ముందుకు వెళ్ళిపోవాలన్నది దేవుని చిత్తమై ఉంది. ఆ చిత్తానికి లోబడిపోండి. దేవుడు దీవించి ఆశీర్వదిస్తాడు. God bless you. మంచిది. ఈ యూట్యూబ్ ఛానల్ మీరు మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.